హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. EPS 95 పెన్షన్ల సమస్యలపై 26 పబ్లిక్ ప్రైవేట్ రంగాల్లో పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు కనీస పెన్షన్ 7,500 ఇవ్వాలని నేషనల్ యాజిటేషన్ కమిటీ సమన్వయకర్త సాయి భాస్కర్ రావు డిమాండ్ చేశారు. EPS 95 పెన్షనర్ల దయనీయ స్థితి, ప్రభుత్వం చూపుతున్న వివక్షతపై ఈ నెల 26న విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య కేంద్రంలో సమావేశం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. పెన్షనర్లకు వారిపై ఆధారపడిన దాంపత్య భాగస్వామికి ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. సో ఫ్రెండ్స్, పబ్లిక్ ప్రైవేట్ రంగాల్లో పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు కనీస పెన్షన్ 7,500 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.